అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు అటు కొత్త కానీ ఏసీ కానీ ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందు డేట్ చూస్తే JANUARY 8, 2026, ఈరోజు గురువారం. దగ్గర దగ్గరగా టోటల్గా మొత్తం బస్తాలు చూస్తే 35,500 బస్తాలు వస్తే దాంట్లో 25,000 టిక్కి కొత్త మిర్చి బస్తాలు ఉన్నాయండి. సరుకులు అయితే 25,000 వచ్చినాయి. శాంపిల్స్ ఒక 10,000 బయట వేసి మిగతా శాంపిల్స్ కూడా 60-70 వేలు పెడుతున్నారు. సరే, ఏది ఏమైనా ఈరోజు మార్కెట్ ధరలు ఎలా ఉండయో, ఏ రకాలకి డిమాండ్ ఉండయో ఇంకా లేట్ చేయకుండా చూద్దాం. ముందుగా మనం సీడ్ రకాలు చూద్దామండి. కొత్త సీడ్ రకాలు చూస్తే DD 341 మంచి డిమాండ్గా ఉండేయండి. ఈ రెండు రకాలు కూడా DD కానీ 341 కానీ హయ్యెస్ట్ రేటు 205 రూపాయలు, అంటే 20,500 రూపాయలు డీలక్స్ ధర అయితే జరిగిందండి. 15,000 కానించి మొదలవుతున్నాయి ఈ రెండు కూడా. కొంచెం మరి వీటిలో కొంచెం మెతకదనం పాలా టైప్ ఉంటే, పాలా అంటే పండుగాయ 15,000 కాంచి మొదలవుతున్నాయి. కొంచెం మెతకదనం వాటర్ స్ప్రే చేస్తే 16, 16,500 జరుగుతున్నాయి. హైయెస్ట్ రేటు మాత్రం ఈ రెండు రకాలు కూడా 20,500 జరిగిందండి. ఇంకా నెంబర్ 5 కూడా ఇంచుమించుగా డీలక్స్ క్వాలిటీ 18,500. సూపర్ హెవీ బాగా ముదురు కలర్ ఉంటే డీలక్స్ అయితే పైన జరిగినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సేల్స్ పరంగా సీడ్ రకాలకి మంచి డిమాండ్ ఉంది కాబట్టి ఇవి కూడా 14,000 కానీ జరుగుతుంది. తర్వాతకి బంగారం కూడా మార్కెట్లో మంచి డిమాండ్ ఉందండి. బంగారం ఒకటి గుర్తుపెట్టుకున్న రైస్ సోదరులు కొత్త మిర్చి రకాలు బంగారం, బుల్లెటు, 273, కుబేరా ఇవన్నీ కూడా 17,000 జరుగుతున్నాయండి డీలక్స్లు. ఈ నాలుగు రకాలు గుర్తుందిగా రైస్ సోదరులకి. బంగారం, బుల్లెటు, 273, కుబేరా 13,000 కానించి మొదలై 17,000. ఏదన్నా బంగారం 273 కొంచెం బాగా పట్టి ఉండి క్వాలిటీ పరంగా ఉంటే 17,500 జరిగిన ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. అట్లా సేల్స్ ఉంది బాగా. తర్వాత రకాలు మనకి తేజ మార్కెట్. తేజ మార్కెట్ అటు 12,000, 12,500 కాడి నుంచి 14,500 ఎక్కువగా జరిగితే 14,600, 14,700, 14,800 కొంచెం హెవీ డీలక్స్లు అయితే జరుగుతున్నాయి. బ్యాడిగి రకాలు చూస్తే 355 బ్యాడిగి మార్కెట్లో లేదు కానండి, సెజెంటా బ్యాడిగి మంచి రేటు ఉందండి. ఇది కూడా 1,700 దగ్గర దగ్గరే జరుగుతుంది మార్కెట్లో. దేశవాళీ అటు కర్ణాటక వైపు కాకుండా దేశవాళీ అయితే సన్నకత్త ఉంటుంది, బాగా ముదురు రంగు ఉంటుంది, క్వాలిటీ పరంగా మచ్చ లేకుండా ఉంటే 17,000 జరుగుతుంది. 2043 కూడా బాగా ముదురు రంగు ఉండి క్వాలిటీ ఉంటే 20,000 దాకా జరుగుతుందండి, 15,000 కానించి మొదలై.
మనకి ఆర్మూరు ఎట్లా మార్కెట్ కొంచెం మూమెంట్ బాగుంది, సేల్స్ కూడా బాగుందండి. 11,000 కానించి 13,500 దాకా ఆర్మూరు జరిగితే, క్లాసిక్ అయితే 14,000 దాకా జరుగుతుంది. తర్వాత మనకి 34 సూపర్ 10 ఇవి కూడా ఇంచుమించుగా 17,000 దాకా మార్కెట్ జరుగుతుందండి. హెవీ బాగా మచ్చ లేకుండా బాగా బద్ది ఉండి సైజు ఉంటే 17,500 జరిగిన ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదండి. 334 సూపర్ 10 కొత్త మిర్చి రకాలు. తర్వాత రోమి 26 విషయానికి వస్తే అటు 11, 12,000 కానించి 14 నుంచి 14,200 ఎక్కువ అండి. క్వాలిటీ ఉంటే 14,500. ఇంకా షార్క్ విషయానికి వస్తే కొత్త మిర్చి రకాలు అటు 11,000 కానించి 13,500 జనరల్గా జరుగుతుంది. ఏదన్నా కొద్దిగా సన్న కత్తి అయితే 13,600, 700 అట్లా ఉంది మార్కెట్. ఇదిగా టోటల్గా ఇంకా 1081 కూడా మనకి క్వాలిటీ పరంగా కొంచెం లైట్ రంగు అయితేనేమో 18, 18.5, ముదురు రంగు కొంచెం లైట్గా ముదురు రంగు అంటే 19,000 జరుగుతుందండి. 1081 1081 సువర్ణ బ్యాడిగి టైప్లో ఉంటుంది. ఎరుపు రకాలైతే ఇది. పోతే ఎల్లో మిర్చి అక్కడక్కడ ఉందండి. మార్కెట్ అయితే 30,000 కానించి క్వాలిటీని బట్టి, సైజుని బట్టి, రంగును బట్టి ఒరిజినల్ ఎల్లో ఉంటే 39,000, 39,000, 40,000 జరుగుతుందండి ఎల్లో. కొత్త మిర్చి రకాలకి ఒక తేజ చెప్తే మిగతా రకాలన్నీ కూడా తేజ, ఆర్మూరు, క్లాసిక్ ఎట్టుంటే సీడ్ రకాలు బ్రహ్మాండంగా ఉంది మార్కెట్లో. 341 కానీ డీడీ కానీ 205 రూపాయలు, 20,500 మార్కెట్ జరిగిందండి. హాట్ కేకులే హల్చల్ చేస్తున్నాయి బాగా ఈ రెండు రకాలు కూడా మార్కెట్లో. తర్వాత ఇంక ఏసీ రకాలు చూద్దాం. ఏసీ రకాలు తేజ మార్కెట్ అయితే 12,000, 12,000 కాంచి 14,600, 700, 800, 1-2 చోట్ల నిన్న కూడా 15,000 జరిగింది. కానీ అది కాదండి, జనరల్ మార్కెట్ 7, 8. 34 సూపర్ 10 కొత్త అంతే ఉండే, ఏసీ అంతే ఉండే, 17 హైయెస్ట్ మార్కెట్ డీలక్స్. కాకపోతే కొత్త సేల్స్ పరంగా ఇష్టపడుతుంటారు ఇప్పుడు వ్యాపారస్తులు, కొంచెం మార్కెట్ బాగుంది అది. ఇంకా రోమి 26 స్టడీ మార్కెటే, ఎందుకంటే తేజ సెగ్మెంట్ వరకు 10, 11,000 కానించి రోమి 26 14,500, షార్కు 11,000 కానించి 13,700 జరుగుతుంది. ఇంకా క్లాసిక్ 11,000 కానించి 14,000 అయితే ఆర్మూరు ఏసీ కొత్త ఒకే రేటు ఒకే విధంగా ఉండేయండి. అటు 11,000 కానించి 13,000 జరుగుతున్నాయి. 273 కుబేరా ఏసీ రకాల మార్కెట్లో పెద్ద కనపడతలేదు. ఇంకా మనం బ్యాడిగి రకాలు చూస్తే 355 బ్యాడిగి 16,500, 16 నుంచి 16,500 ఇంచుమించుగా ఈ ఏసీ మిర్చి 5531 సింజెంటా బ్యాడ్కి 16 నుంచి 16,800 దాకా ఇది కూడా జరుగుతుంది. బాగా 355 బ్యాడ్కి క్వాలిటీ కొత్త రావట్లేదండి. క్వాలిటీ పరంగా బాగా సైజు ఉంటే ఇంకొక 200-300 పెంచే జరగవచ్చు ఏసీ. ఎందుకంటే కొత్త రావట్లేదు కాబట్టి. కొత్త అందుబాటులోకి వస్తే ఏసీ మూమెంటు కొద్దిగా కొద్ది గొప్ప తగ్గినా, ఎందుకంటే కొత్త రావట్లేదు కాబట్టి ఏసీకి కొంచెం డిమాండ్ ఉంటుంది. 355 బ్యాడ్కి 17,000 జరిగినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. తర్వాత ఇంకా 204 18 నుంచి 19,000 దాకా జరుగుతుంది. డీలక్స్ ఏసీ డీలక్స్ మామూలుగా అయితే 14,000 కాంచి మొదలవుతున్నాయి. తర్వాత డీడీ 16, 16,100, 17,000 లోపు అయితే ఏసీ జరుగుతున్నాయండి. 341 దేశవాళి 17, భద్రాచలం 15,100 ఆ రేంజ్లో 16,000 కొద్దిగా డబ్బులు పట్టి వస్తే భద్రాచలం ఏసీ. తర్వాత రకాలు వచ్చేసి మనకి నెంబర్ 5, నెంబర్ 5 కూడా ఇంచుమించుగా 16,100 17,000 రేంజ్లో ఉంది. ఏసీ బాగా డీలక్స్లు అయితే 13,000 కానించి. తర్వాత మనకి ఈ బంగారం బుల్లెట్, బంగారం బుల్లెట్ ఉంటే దగ్గర దగ్గరగా 16 నుంచి 16,100 17,000 దాకా జరుగుతుందండి. బుల్లెట్ 16,000 ఆ రేంజ్లో ఉంది. కాకపోతే ఏసీకి వీటికి ఒక 1000 1,500 డిఫరెన్స్ ఉందండి. ఏసీ వాటి కంటే కూడా కొత్తవి, ఎందుకంటే సీడ్ రకాలు సేల్స్ పరంగా మూమెంట్ బాగుంది కాబట్టి ఏసీ కంటే కూడా పౌడర్ రకాలు కానీ మసాలా కంపెనీలు కానీ అటు సాస్ కంపెనీలకి మంచి కలర్ వస్తుందని చెప్పేసి దానికి తోడు కర్నూలు డీడీ కానీ 341 ఇవన్నీ సీడ్ రకాలు షార్టేజ్ అని చెప్పేసి మార్కెట్లో కొంచెం మూమెంట్ బాగుంది సీడ్ రకాలకి. ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తాళ్ళు చూసుకుంటే డీడీ తాలు 13, 341 తాలు కూడా 13, మంచి రంగులు ఉంటాయి కలకలుపులు. అవి ఎరుపులు మచ్చ టైపులు బాగా 12,000, 12,000, 13,000 దాకా లేదు మూమెంటు. ఇంకా 334 తాలు ఇవన్నీ కూడా 6,000, 6,500, ఈ 7,000, 63 తాలు కూడా ఇదే రేంజ్లోనే బ్యాడిగి తాలు ఇవన్నీ కూడా ఇవి ఉన్నాయి. టోటల్గా మార్కెట్ అయితే కొత్త మిర్చి రకాలకి బాగా సేల్స్ బాగుంది, స్పీడ్ ఉంది, సీడ్ రకాలు మంచి గిరాగ్గా మార్కెట్లు అయితే ఉన్నాయి. ఇదండి ఈరోజు గుంటూరు మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. కొన్ని రకాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే మర్చిపోకుండా లైక్ చేయండి, నలుగురు షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.